స్థానిక అన్నపూర్ణమ్మపేట నాయి బ్రాహ్మణ రామభవనంలో మంగళవారం ఉదయం రాజమండ్రి నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం నూతన పాలక మండలి కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎన్నికల అడహక్ కమిటీ చైర్మన్ తూర్పుగోదావరి జిల్లా సేవా సంఘం అధ్యక్షులు చిట్టాబత్తుల నాగబాబు అధ్యక్షతన కార్యక్రమంలో కమిటీని పెద్దల సహకారంతో ఎన్నిక ఏకగ్రీవం చేయడం జరిగింది. అనంతరం కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నగర నాయి బ్రాహ్మణ సంఘ నూతన అధ్యక్షుడు కందికొండ అనంతరావు, సెక్రటరీ రాజన్న సత్యరాజు, కోశాధికారి Mukkala Sandeep, vice president Karasu Srinivas, Chittabattula Varababu, joint secretary Yanapu మధులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చిట్టాబత్తుల నాగబాబు వీరిని సభావేదికపైకి ఆహ్వానించి వీరిని ప్రకటించడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాలి పైడిరాజు, ముంగండి సూర్యనారాయణ, కొండేటి కనక లింగేశ్వరరావు, ముచ్చుపల్లి రాజేశ్వరరావు, ఉప్పాడ అప్పలరాజు, యానాపు యేసు, కందికొండ సూర్యనారాయణ, పట్నాల సత్యనారాయణ, పులకుర్తి చంద్రశేఖర్, చిట్టాబత్తుల మోహన్, ఇంజీరప్పు శ్రీను, సుందరపల్లి సత్యనారాయణ, బాలకం కిరణ్, ఆసేపు సత్యనారాయణ, బర్లి రాము పాల్గొన్నారు. అనంతరం కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి వీరికి బాధ్యతలు అప్పగించడం జరిగింది.
సహాయ కార్యదర్శి అండి అందరూ కూడా.
మాకు అప్పచెప్పిన ఈ బాధ్యతల్ని శిరస వహించి మా అధ్యక్షుల వారితో నడుచుకుంటూ ముందుకెళ్తామని ప్రమాణం చేస్తున్నాం.
రాజమండ్రి శ్రీ కందికొండ అనంతరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాజమండ్రి నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రధాన కార్యదర్శి రాజాన సత్యబాబు సత్యరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. అందరికీ కూడా అందరూ కూడా కూర్చోవలసి ఇప్పుడు పాలకవర్గ ప్రమాణ స్వీకారం ఉంటది. తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవ.
సార్ దగ్గరకు ఉండండి అందరు. కొంచెం వెనక్కి రావాలి సార్. ఇలా చూడండి సార్.
సార్ ఒకసారి ఇలా చూడండి అందరూ.
కొంచెం
ఓకే, ఇలా చూడండి సార్ ఒకసారి. రెడీ స్మైల్ ఇక్కడ చూడాలి సార్ అందరూ. సార్ ఒకసారి
సార్ సార్ ఇలా చూడండి సార్. సార్
సార్ ఒకసారి ఫోటో.
Thank you. కూర్చోండి సార్. అలాగే రాజమండ్రి నగర సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ అలజంగి దేవుడు గారిని రాజమండ్రి సంఘాలు ఐదు రోజులు కృషి చేసి పేట సంఘాల్లో సభ్యత్వాల గురించి కానీ మిగతా విషయాల్లో కానీ అందరికీ అందరితో పాటు మమేకమయ్యి మాకు అందరూ సహకరించిన ముందు మా అడాహ కమిటీ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎన్నికల విధి విధానాల్లో కానీ ఎక్కడా కూడా రాజీ పడకుండా ఎవరిని కూడా కించపరచకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాం. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. ప్రకటించడం జరుగుతుంది.
మాకు సహకరించినందుకు గాను మరి చిట్టపత్ర వరబాబు గారిని సెకండ్ వైస్ ప్రెసిడెంట్ గా అనౌన్స్ చేయడం జరిగింది. వేదికను అలంకరించిన
సార్ ఎదరగండి ఒకసారి
అని ఒకసారి కెమెరా చూడండి ఒకసారి.
ఇలా దండలు తీయండి. వాసు గారు
సార్ పట్టుకోండి. ఏమండి ఏమండి పట్టుకోండి, ఏమండి పట్టుకోండి, కండువా పట్టుకోండి, సైడ్గా ఉండండి. ఇలా తిరగండి సార్, కండువా పట్టుకోండి, పట్టుకోండి సార్. అలా దగ్గర ఏమండి ఎలా చూడండి, ఏమండి ఎలా చూడండి,
ఓకే, ఎలా చూడండి సార్ ఒకసారి.
ఇప్పుడు ప్రధాన కార్యదర్శి
ఏమండి పట్టుకోండి సార్. ఏమండి ఏమండి
వేసానండి సార్.
డైరెక్టర్ గారు ఆయన కలిపి ఒక సెంటర్ ఫ్రేమ్ ఇద్దాం.
ఒకసారి మీరు వెనక్కుంటారు
మీడియా
ఏమండి ఎలా చూడండి సార్.
సార్. ఒకసారి ఎలా చూడండి ఒకసారి దగ్గర సార్. ఒకసారి వెనక్కుండి ఒకసారి ఎలా చూడండి.
ఏంటి vice president one, vice president two దండ తీసుకురావాలి. ఏ ట్రెజరర్ వచ్చాడా? సహాయ కార్యదర్శి యానా బేస్ గారు ఎదురుకండి, ఆయన ప్రెసిడెంట్ రాజేష్ గారు సాల్వ్ అయ్యండి సార్. దండ సత్యనారాయణ గారిని వేయండి, సుందరపూడి సత్యనారాయణ గారిని వేయమను.
సైడ్ సైడ్గా ఉండండి సార్, సైడ్గా ఉండండి. ఇలా చూడండి, ఇలా చూడండి సార్, పట్టుకోండి, దండ పట్టుకోండి.
ఎలా చూడండి సార్ ఒకసారి. ఒకసారి ఎలా చూడండి ఒకసారి ఎలా చూడండి.
కేజీఆర్ సార్ ఇచ్చినది వారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకు ఉంటాయి. ఈ కమిటీ చాలా బాగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఇటువంటి బిల్డింగ్స్ పది కడదాం. ఓకే, తప్పకుండా ఉంటుంది. అది కమిటీ అందరి సమక్షంలో చెప్తున్నాను, నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీ అందరికి. Okay, all the best to all of you. నేను కొంచెం పని ఉంది, వెళ్ళిపోతాను.
Thank you sir.
సాలో పట్టుకోండి, సాలో పట్టుకోండి.
ఏమంటే ఒకసారి అందరూ ఉండండి, ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఏమంటే పెద్దలు అంటే అలా కూర్చోండి, అలా ఉండండి అందరూ కూడా కొద్దిగా. నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలవుతుంది. సభ్యులందరూ కూడా పాలకవర్గం చేతులు ఎదురుగా పెట్టి సంఘ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం. అను నేను అను నేను పూర్వీకులు పూర్వీకులచే సంఘ పెద్దలు మరియు సంఘ సభ్యులు ద్వారా నిర్మితమైన చెప్పండి నిర్మితమైన మా సంఘం పట్ల నిజమైన విశ్వాసం చూపుతానని నా సంఘ సభ్యులు ఇచ్చిన సార్వభౌమ సంఘ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని జనకరణ శుద్ధితో నిర్వహిస్తానని పక్షపాతం కానీ
మా సంఘం పట్ల విధేయత చూపుతానని నా సంఘ సభ్యులు ఇచ్చిన సార్వభౌమ సంఘ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతంగా లేకుండా
సంఘ బైలా నిబంధనలు అనుసరించి సేవ అంకిత భావంతో నా జాతీయులు సంఘ సభ్యులు అందరికీ కృషి చేస్తానని మన జాతి ప్రతిష్టను కాపాడుతానని.
సంఘ బైలా నిబంధనలు అనుసరించి సేవ అంకిత భావంతో నా జాతీయులు సంఘ సభ్యులు అందరికీ కోసం కృషి చేస్తానని, మన జాతి ప్రతిష్టను కాపాడుతానని పేట సంఘ నాయకులకు, మరి నాతోటి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన నా కమిటీ సభ్యులకు వారందరి పట్ల కూడా నేను శిరసు ఉంచి సభ వేదిక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నాకు రెండోసారి ఏకగ్రీవంగా అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరూ కూడా రుణపడి ఉంటాను. నా నా మీద ఇంత ఆదాయ ఆదాభిమానాలు ఆదాభిప్రాయాలు మరి అలాగే అదే విధంగా నా మీద నమ్మకం ఉంచి ఇంతటి అవకాశాన్ని రెండోసారి ఇచ్చినందుకు సంఘానికి ఎనలేని కృషి చేసి సంఘాన్ని ఇంకా సంక్షేమంగా అభివృద్ధిగా తీసుకువెళ్తారని, గౌరవ తరపున రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా మన సంఘ సభ్యులందరికీ వచ్చేటట్టు కృషి చేస్తారని చెప్పి ఈ సభా వేదిక పూర్వంగా జనం అందరి ముందు తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను.